హాయ్ అండి, నమస్తే. Bharat number 1 TV. Chandrababu Naidu తొలి 3 సంతకాలు కూడా వీటిపైనే చేయనున్నారంట. ఏంటి ఆ 3 సంతకాలు? మరి ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు 164 స్థానాలతోటి చంద్రబాబు నాయుడిని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. జగన్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత కానీ, ఆయన సంక్షేమ పథకాలకే ప్రాధాన్యత ఇవ్వడం, అభివృద్ధిపై దృష్టి పెట్టకపోవడం, అలాగే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో ఉంచుకోలేకపోవడం, అలాగే వ్యవస్థల్ని నిర్వీర్యం చేయడం, అలాగే రాష్ట్రం అప్పులు పాలవుతుందని చెప్పేసి ప్రజలపై భారం పడుతుంది, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. వీటన్నిటి ఇంపాక్ట్ తోటి మరి జగన్మోహన్ రెడ్డిని ప్రజలందరూ కూడా వ్యతిరేకించి 164 స్థానాలతోటి ఈరోజు చంద్రబాబు నాయుడిని అధికారంలో తీసుకురావడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడిని అధికారంలో తీసుకురావడానికి ముందు ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు కూడా ఆయనకి అనుకూలంగా మారినటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే సంక్షేమ పథకాలు అంటే జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలకి మించి కూడా ఈయన కూడా కొన్ని సంక్షేమ పథకాలని హామీలుగా ఇవ్వడం జరిగింది. మరి ప్రజలు చంద్రబాబు నాయుడిని నమ్మినటువంటి పరిస్థితి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలకి ప్రాధాన్యత ఇస్తాడు, ఎక్కువగా సంక్షేమ పథకాలతో పాటుగా డెవలప్మెంట్కి కూడా చంద్రబాబు నాయుడు ప్రాధాన్యత ఇస్తాడు. కాబట్టి ఇతను కరెక్ట్ కాదు, ఇతను కరెక్ట్ అని చెప్పేసి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడికి పట్టం కట్టడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి హామీలలో తొలి సంతకం వేటిపైన ఉండనుంది? ఏదైతే తొలి సంతకం నిరుద్యోగులు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగులలో ఉన్నటువంటి ఆ డిఎస్సిపై మొదటి సంతకం చేస్తానని చెప్పేసి చంద్రబాబు ఎన్నికలకు ముందు హామీ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మెగా డిఎస్సి ప్రకటిస్తానని చెప్పడం జరిగింది. కానీ ఈ 4 ఏళ్లలో ఎక్కడా కూడా మెగా డిఎస్సి అనేది ఇవ్వలేదు. రీసెంట్గా ఎన్నికలకి ముందు ఏదో అరాకొరగా 6000 పోస్టులతోటి స్మాల్ డిఎస్సి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా ఇబ్బందులు పాలు చేస్తూ డిఎస్సి అభ్యర్థులను ఏ విధంగా నిర్వహించారో మనం గమనించవచ్చు. సో ఏదైనా సరే ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో ఆ నిరుద్యోగులందరినీ కూడా చంద్రబాబు తన వైపు తిప్పుకున్నటువంటి పరిస్థితి చూసినట్లయితే 2019 ఆ టైంలోనే సుమారుగా 5 లక్షల మంది ఈ డిఎస్సి అభ్యర్థులు ఉన్నారు ఆ టైంలోనే. సో ఈ 4 ఏళ్లలో కూడా మరి వారి సంఖ్య పెరిగే ఉంటుంది. సుమారుగా ఈ 4 ఏళ్లలో వారి సంఖ్య ఒక 15 లక్షలుగా సుమారుగా మనం అంచనా వేసుకోవచ్చు. సో ఈ 15 లక్షల మంది డిఎస్సి అభ్యర్థుల నుంచి ప్రతి కుటుంబం నుంచి ఒక ముగ్గురు అభ్యర్థులు చొప్పున 15 లక్షల మంది ఇంటూ 3 వేసుకున్న 45 లక్షల మంది కూడా చక్కగా ప్రతి కుటుంబం నుంచి కూడా మరి చంద్రబాబు నాయుడుకు ఓటు వేసినటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. కనీసం 45 లక్షల్లో 10% జగన్మోహన్ రెడ్డికి ఓటేసినా కూడా 90% అయితే చంద్రబాబు నాయుడికి అనుకూలంగా ఓట్లు పడ్డాయని చెప్పుకోవచ్చు. సో ఏదైనా సరే ఇప్పటి వరకు ఈ 5 ఏళ్లలో కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పినటువంటి పరిస్థితి, రాష్ట్రానికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తానని చెప్పినటువంటి పరిస్థితి, కానీ అసలు రాష్ట్రానికి రాజధానే లేదు, ఉద్యోగ అవకాశాలు అనే పరిశ్రమలే తీసుకురానటువంటి పరిస్థితి. సో అలాగే జాబ్ క్యాలెండర్ కానీ, అలాగే డిఎస్సి అభ్యర్థులను ఇబ్బంది పెట్టడం కానీ, అలాగే గవర్నమెంట్ ఉద్యోగులను ఇబ్బందులు పెట్టడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మారినటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా టీడీపీకి అనుకూలంగా ఓట్లు పడి పెద్ద మొత్తంలో ఆయన అధికారంలోకి రావడం జరిగిందని చెప్పుకోవచ్చు. సో ఏదైనా సరే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే ఆయన చేయబోయేటువంటి తొలి సంతకంగా డిఎస్సి పైనే అని మనం చెప్పుకోవచ్చు. సో ఇది ఫస్ట్ ఇది. మరి రెండో సంతకం చూసినట్లయితే పెన్షన్లు అవ్వాతాతలు అని చెప్పుకున్నటువంటి జగను మరి ఏదైతే అధికారంలోకి రావడానికి ముందు 2019కి ముందు ఏదైతే 2000 పెన్షన్ ఉందో అది కాస్త కూడా 4 దఫాలుగా దాన్ని 3000కు పెంచుతానని చెప్పి అన్నటువంటి పరిస్థితి. దాన్ని క్రమేణా మొన్న 2 నెలల క్రితమే దాన్ని ఒక 500 పెంచేసి దఫాలుగా పెంచేసి దాన్ని 3000 చేసినటువంటి పరిస్థితి. సో ఈ నేపథ్యంలో మరి చంద్రబాబు నాయుడు అదే అవ్వాతాతలకి నేనున్నాను, ఆ పెన్షన్ కాస్త మరి దాన్ని ఒకేసారిగా 4000కు పెంచుతాను అని చెప్పేసి హామీ ఇచ్చాడు. రెండో సంతకంగా కూడా మరి ఏదైతే అవ్వాతాతలు ఉన్నారో 4000 పెన్షన్ ఇస్తానని చెప్పేసి అన్నారో దానిపై సంతకం చేయనున్నట్టు తెలుస్తుంది. సో ఏదైనా సరే అటు ప్రభుత్వ ఉద్యోగుల్ని, నిరుద్యోగుల్ని, డిఎస్సి అభ్యర్థుల్ని, మరి అలాగే మరి ఇటు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉన్నటువంటి అవ్వాతాతల్ని వీళ్ళందరినీ కూడా మరి చంద్రబాబు ఆయన ఇచ్చినటువంటి హామీలతోటి తనకు అనుకూలంగా మార్చుకున్నటువంటి పరిస్థితి. కానీ సంక్షేమం కాదు ఇక్కడ, మనకు కావాల్సింది డెవలప్మెంట్, అభివృద్ధి కావాలి. సో సంక్షేమంతో పాటుగా అభివృద్ధిని నడిపించగలిగే సత్తా ఎవరికి ఉందా అంటే అది ఒక్క చంద్రబాబు నాయుడికే ఉంది అని చెప్పేసి మరి అవ్వాతాతలు కానీ, ప్రభుత్వ ఉద్యోగులు కానీ, నిరుద్యోగులు కానీ వీళ్ళందరూ కూడా ఒక ఆలోచన చేశారు. ఎలాగైనా సరే చంద్రబాబు లేకపోతే రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, వ్యవస్థలు నిర్వీర్యం అయిపోతాయి, లా అండ్ ఆర్డర్ కొలాప్స్ అయిపోతుంది, కాబట్టి సంక్షేమం కావాలి, సంక్షేమంతో పాటుగా ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలిగే నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ప్రజలు డిసైడ్ అయ్యారు. చంద్రబాబుకి ఇంత పెద్ద మొత్తంలో అధికారం కట్టబెట్టినటువంటి పరిస్థితిగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత మూడో దాని విషయానికి వస్తే ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలందరినీ కూడా ఆకర్షించే విధంగా మరి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తానని చెప్పేసి చంద్రబాబు ఇచ్చినటువంటి హామీ. సో ఏదైనా సరే ఇది కొంచెం కష్టంతో కూడుకున్న పని అనుకోండి, ఎందుకంటే ఆర్టీసీ ఇప్పటికే నష్టాల్లో ఉంది. మరి దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. మరి మహిళలకి సపరేట్గా బస్సులు ఏమైనా కేటాయిస్తారా, లేకపోతే మహిళలకి సపరేట్గా ఏమైనా పాసులు ఇస్తారా ఏంటి అనేటువంటి విషయంలో మరి నిర్ణయాలు అయితే తీసుకోవాల్సి ఉంది. ఇది అంత త్వరగా వెంటనే సంతకం చేసేటువంటి విషయం కాదు, దీనిపై చర్చించుకొని నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో దీని మీద అయితే కొంచెం టైం పట్టేటువంటి అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. సో ఇది మూడోది. మరి ఒకవేళ మూడో సంతకంగా మహిళలకు ఉచిత బస్సు అనే దానిపై చేయకపోతే మూడో సంతకంగా ఉండనున్నటువంటిది ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఏదైతే జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ మూడో సంతకం దానిపైనే ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే భూములు ఉన్నాయో ఆ భూములన్నిటిని కూడా సర్వే చేయించి సుమారుగా ఇప్పటికే 18,000 గ్రామాలలో కూడా సుమారు 8,000 గ్రామాల్లో ఇప్పటికే ఆ భూములన్నీ కూడా సర్వే చేయడం జరిగింది. వాటన్నిటిని కూడా రికార్డులోకి నమోదు చేయడం జరిగింది. ఇంకా మరి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఏం తీసుకొచ్చేసి అలా భూములు ఎవరైతే ఉన్నాయో సర్వే చేసి వాళ్ళ పేర్ల మీదకి ఎక్కించడం జరుగుతుంది. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో న్యాయస్థానాలకి సంబంధం లేకుండా ఎవరైతే మండల స్థాయి, జిల్లా స్థాయి అధికారులు ఉన్నారో వాళ్ళకే ప్రాధాన్యత ఇస్తూ చేసినటువంటి హక్కు చట్టం వల్ల మరి ఎవరైతే భూ హక్కుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నష్టపోతారని చెప్పేసి మీ ఆస్తులు మీరే కాపాడుకోండి అని చెప్పేసి చంద్రబాబు మరి పదే పదే అనేకమైనటువంటి సభల్లో చెప్పినటువంటి పరిస్థితి. ఏదైతే ఈ యాక్ట్ ఉందో ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు, ఇది గ్రాఫిక్స్ యాక్ట్ అని చెప్పేసి చంద్రబాబు అనేకమైనటువంటి సభల్లో చెప్పాడు. నేను వస్తే నేను చేయబోయేటువంటి సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి పదే పదే సభలో చెప్పినటువంటి పరిస్థితి. సో ఏదైనా సరే మీ ఆస్తులు మీరు రక్షించుకోవాలంటే చంద్రబాబు రావాలని చెప్పేసి ఒక కొటేషన్ కూడా బలంగా సోషల్ మీడియాలో విపరీతంగా వాడినటువంటి పరిస్థితి. సో ఏదైనా సరే చంద్రబాబు చేయబోయేటువంటి ఈ సంతకం ద్వారా ఏదైతే పాత చట్టం ఏదైతే ఉందో ఆ పాత చట్టాన్ని అమల్లోకి ఈ ప్రభుత్వం అనేది తీసుకొని రానుంది. సో ఏదైనా సరే ఇటు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వీటికి దీటుగా చంద్రబాబు నాయుడు సంక్షేమ పథకాలు అదనంగా కొన్ని సంక్షేమ పథకాలు యాడ్ చేయడం, అన్ని వర్గాల వారిని తనకు అనుకూలంగా మరల్చుకోవడం, సంక్షేమమే కాదు సంక్షేమంతో పాటుగా రాష్ట్రానికి అభివృద్ధి కావాలని చెప్పేసి మరి కొన్నిటిని బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్ళడం అనేది మరి చంద్రబాబు నాయుడికి కలిసి వచ్చిన విషయంగా చెప్పుకోవచ్చు. సో ఏదైనా సరే ఈ 5 ఏళ్లలో కూడా ప్రజలు గమనించారు, జగన్మోహన్ రెడ్డికి ఒక అవకాశం ఇచ్చి ఎలా పరిపాలన చేస్తారు ఏంటనేది ప్రజలందరూ గమనించారు. మరి ఆయన సత్తా ఏంటో గమనించారు. మరి ఈ విధంగా ఉంది పరిపాలన అని చెప్పేసి ఆలోచన చేసి ఇలా కాదు, మనకి రాష్ట్రాన్ని కాపాడాలంటే, రాష్ట్రంలో నిరుద్యోగం లేకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే, రాష్ట్రంలో రాజధాని నిర్మాణం జరగాలంటే, పోలవరం జరగాలంటే, వ్యవస్థలు అనేవి నాశనం అవ్వకుండా ఉండాలంటే, పరిస్థితులను కంట్రోల్లో ఉంచాలంటే, రాష్ట్రం అధోగతి పాలు కాకుండా ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా వలసలకి వేరే రాష్ట్రాలకు వలసలు వెళ్ళే పరిస్థితి లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా మరి ఆయన సంక్షేమం చేసిన ఈయన సంక్షేమం చేస్తాడు, సంక్షేమం ఎవరు వచ్చినా చేస్తారు, ఎంతో పాటుగా మనకు అభివృద్ధి కావాలి, సమర్థవంతమైన నాయకుడు కావాలని చెప్పేసి ఈ 5 ఏళ్లలో ప్రజలకి బుద్ధి వచ్చింది. సో ప్రజలందరూ కూడా ఈ 5 ఏళ్లలో వారు వారిపై పడ్డటువంటి ఆ పన్నులు వేసి భారానికి గురవ్వడం కానీ, ఇబ్బందులకు గురవ్వడం కానీ, ఉద్యోగాలు లేకపోవడం కానీ, రాజధాని లేకపోవడం కానీ, ఈ పరిస్థితులన్నీ గమనించి ప్రజలందరూ ఒక్కసారి అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. ఆయన 5 ఏళ్ళు కాపాడుకోలేకపోయాడు. ఇక ఎలాగైనా సరే చంద్రబాబు నాయుడిని అధికారంలో తీసుకురావాలని చెప్పేసి ప్రజలందరూ కూడా చంద్రబాబు నాయుడికి పట్టం కట్టినట్టు స్పష్టంగా మనకు అర్థమవుతుంది.